సాధారణంగా రాజకీయాలలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఆ ప్రభుత్వం యొక్క పనితీరును సమీక్షించుకోవడానికి, మనం ప్రజలకు ఎంత చేరువవుతున్నామని పలు అంశాలపై ఒక రకమైనటువంటి సమీక్ష, అవగాహన పెంచుకోవడం కోసం ఆ ప్రభుత్వంలో ఆ పార్టీకి సంబంధించిన కొంచెం ఇంటలెక్చువల్గా ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులు చూసుకుండేవాళ్ళు. అది ఒక రకంగా చెప్పాలంటే అప్పుడు పార్టీలు అవి సర్వేగా భావించేటివి. అలాగనే అధికారంలో లేనటువంటి పార్టీలు కూడా మనం ప్రజలకు దగ్గర కావాలంటే ఏ ఏ కార్యక్రమాలు రూపొందించుకోవాలి, పార్టీ పరంగా సంస్థాగతంగా పార్టీ నిర్మాణం ఎలా ఉండాలి, నియోజకవర్గాల్లో ఇంకా కొందరు వ్యక్తుల పనితీరు బాగాలేకపోతే ఆ ప్లేస్లో వేరే వ్యక్తిని తీసుకురావాలన్నా, ఇలా అధికారంలో ఉన్న అధికారంలో లేనటువంటి పార్టీలు వాళ్ళ వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులతో ఆ పార్టీ గురించి సమీక్ష చేసుకుండేవాళ్ళు. అది మనం సర్వేగా కూడా చెప్పుకోవచ్చు. కానీ ఎప్పుడైతే భారతదేశ రాజకీయాలలో ప్రశాంత్ కిషోర్ అనేటువంటి ఒక కార్పొరేటర్ ఈ సర్వే సంస్థను ఐప్యాక్ రూపంలో ప్రారంభించి దానికి ఒక I technology జోడించి ఒక టీంని ఏర్పాటు చేసుకొని ఆ విధంగా సర్వేలు చేయడం ప్రారంభించి చాలా సందర్భాలు అతను చెప్పింది కొంతవరకు సర్వే కరెక్ట్ కావడం, అతన్ని నమ్మడం, ప్రతి రాష్ట్రంలో కూడా దాదాపు ఆయన సర్వేలు చేయడం, సరే ఈ మధ్యకాలం చాలా చోట్ల ఆయన విఫలమవుతున్నాడు అనుకుందాం. సరే, ఇవన్నీ ఎట్లా ఉన్నా కూడా ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో బాగా క్రెడిబిలిటీ ఉన్నటువంటి కొన్ని సర్వే సంస్థలు తీసుకుంటే ఆరా మస్తాన్ కానీ, కేకే కానీ, తర్వాత పోతే సిపిఎస్ కానీ, తర్వాత నాగన్న, ఇలాంటి కొన్ని సంస్థలు ఉన్నాయి. సరే, వీళ్ళందరూ కూడా చెప్పిన ప్రతి సందర్భంలో కూడా వాళ్ళ సర్వే కరెక్ట్ కాలేదు. ఒకటి రెండు సార్లు విఫలం కావడం జరిగింది, కొన్నిసార్లు సక్సెస్ కావడం జరిగింది. సరే, ఇవన్నీ సర్వేలు అంటే పార్టీలు ఒకప్పుడు వాళ్ళ పనితీరును సమీక్షించుకోవడానికి వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల చేతనే సమాచారం సేకరించే స్థాయి నుంచి ఇప్పుడు ఒక కార్పొరేట్ సంస్థల్లాగా ఒక సర్వే సంస్థల మీద ఆధారపడే స్థితికి వచ్చింది. వాస్తవంగా మన తెలుగు రాష్ట్రాల్లో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోర్ నియమించుకున్నప్పుడు ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు విమర్శించారు, పార్టీ నడుపుకోవడం చేతగాక ఒక కార్పొరేట్ వ్యక్తికి అలాంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యూహకర్తకు మీరు రాజకీయ పార్టీని అప్పగిస్తున్నారా, దీనివల్ల రాజకీయాలు భ్రష్టు పట్టిపోతుండయి, వాళ్ళు సమాజాన్ని లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చూపించి సమాజం మీద బలవంతంగా అభిప్రాయాన్ని మారుస్తున్నారని చంద్రబాబు నాయుడు గారు కూడా విమర్శించారు. అదే చంద్రబాబు నాయుడు గారు 2019 ఎలక్షన్స్ ఓడిపోయి 2024 ఎలక్షన్స్కి ముందు ఒకరు కాదు ఇద్దరు కాదు ఏకంగా 7 మంది వ్యూహకర్తలను పార్టీకి నియమించుకోవడం జరిగింది. అంటే ఈ సినారియో మొత్తం చూసినప్పుడు మనకి ఏమవుతుంది, ప్రస్తుతం రాజకీయాలు అనేటివి వాళ్ళ యొక్క పనితీరును సమీక్షించుకోవడానికి వాళ్ళ మీద వాళ్ళకు నమ్మకం లేకపోవడమా, లేదు మన పరంగా మనం చేసుకుంటే కొన్ని మనకు వ్యతిరేకత ఉన్నప్పటికీ ఆ వ్యతిరేకతను మనం తీసుకుంటే శక్తి, అలాంటి ఆలోచన, అంత గొప్ప మనసు మనకు లేకపోవడం వల్ల న్యూట్రల్గా ఉన్నటువంటి ఒక సంస్థకు అప్పచెప్పడమా అనేటువంటి సందేహం కూడా కలుగుతుంది. వాస్తవంగా ఒక సర్వే సంస్థ ఒక పార్టీకో ఒక వ్యక్తికో చేస్తున్నప్పుడు చాలా వరకు ఆ పార్టీకి లేదా ఆ వ్యక్తికి సంబంధించి అనుకూలంగా ఉన్న ప్రశ్నలే సమాజం లేకపోయి ప్రజలను అడుగుతారు. దాని మూలంగా ఎక్కువ శాతం వాళ్ళకు అనుకూలంగానే సర్వే ఉండే విధంగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఒక వినూత్న ప్రయోగానికి KK సర్వే తెలుగు రాష్ట్రాలనే కాదు భారతదేశం అంతటి కూడా ఈ మధ్య అతను చేస్తున్నాడు. సరే, 1-2 రాష్ట్రాలు కూడా విఫలమైండు. అయినప్పటికీ అంతో ఇంతో క్రెడిబిలిటీ ఉన్నటువంటి ఒక సంస్థగా మనం చెప్పుకోవచ్చు. అతను ఒక వినూత్నమైనటువంటి ఆలోచన. సహజంగా సర్వేలు అనేటివి ఎలక్షన్స్కి ఒక సంవత్సరం ముందో లేకపోతే 6 నెలల ముందో 3 నెలల ముందో మనం ఫ్రీ పోల్ అని, ఎగ్జిట్ పోల్ అని రకరకాలు చూస్తూ ఉంటాం జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా. అయితే ఇతను ఒక వినూత్నమైనటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నాడు. అది పారావీల్ అనేటువంటి ఒక వెబ్సైట్ను రూపొందించి, parawheel.com అనేటువంటి ఒక వెబ్సైట్ రూపొందించి ఆ వెబ్సైట్లో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు సంబంధించి, అన్ని నియోజకవర్గాలకు సంబంధించి ప్రతి 2 నెలలకు ఒక పారి జరిగేటువంటి రాజకీయ పరిణామాలకు సంబంధించినటువంటి డేటా మొత్తం దాంట్లో పొందుపరుస్తాను. అది అవసరమైనటువంటి వాళ్ళు సబ్స్క్రిప్షన్ రూపంలో కానీ పర్చేజ్ కానీ చేసి చూడొచ్చు అంటున్నాడు. అంటే సాధారణ వ్యక్తులకు అది అందుబాటులో ఉండదు. సరే, రైట్, తప్పేం లేదు. అతను ఏదైనా ఒక డేటా కలెక్ట్ చేయాలన్నా తనకు ఒక టీం ఉంటుంది, ఆ టీముకు శాలరీస్ ఇవ్వాలి, కొంత ఆర్థికంగా భరించాలి, కాబట్టి చాలా ఉంటాయి. అది తప్పు కూడా ఎవరు అనట్లేదు, అది మనం ఏం దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం కూడా లేదు. సరే, రైట్. ఇంకొక యాంగిల్లో చూసినా అది అతనికి ఒక ప్రొఫెషన్గానో లేదా ఒక వృత్తిగా ఎన్నుకున్నాడు కాబట్టి తను ఆర్థికంగా కొంత సపోర్ట్ కావాలి కాబట్టి అలాంటి ప్రయత్నాలు చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో ఈ యొక్క రాజకీయ వ్యవహారాన్ని చూసినప్పుడు పూర్తి స్థాయిలో రాజకీయాల్లో మొదట గెలిచినటువంటి ఒక పార్టీ 4 సంవత్సరాల వరకు ఏం చేస్తుందో, ఎలా ఉన్నదో, అంటే ప్రజల్లో పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉన్నదా అనే దాంతో సంబంధం లేకుండా చివరి 6 నెలల్లో 3 నెలల ముందో రాజకీయాలు వేగంగా మారిపోయే పరిస్థితులు మనం చూసినాం. ఆ మధ్యకాలంలో తెలంగాణ కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని ఎవరైనా అనుకున్నామా? అదే ఈవెన్ ఇంత ఘన విజయం సాధించిన కూటమి కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ కాకముందు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూటమి గెలుస్తుందని ఎవరైనా అనుకున్నారా? లేదు. అంటే ప్రజల యొక్క ఆలోచన విధానం ఒక 2 నెలలకు 3 నెలలకు ముందే మారిపోవచ్చు.
లేదు కొందరు సెఫాలజిస్టులు అంటున్నట్టు కూడా ఒక పార్టీ అధికారం లేకొచ్చినప్పుడు గెలిచిన మొదటి రోజు నుంచి మళ్ళీ ఎన్నికలకు పోయే రోజు వరకు వాళ్ళు చేసే ప్రతి పని, ప్రతి చర్య సమాజం అని గుర్తుపెట్టుకుంటుంది. అవి ఒక్కొక్కటి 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 తోడై చివరకు ఆ ప్రభుత్వం మీద వాళ్ళకి మంచి చేస్తే మంచిగాను, లేదు చెడు చేస్తే ఆ వ్యతిరేకత అంతా చివరకు వాళ్ళకి నెగిటివ్గా మారి ఆ పార్టీ ఓడిపోయే అవకాశం ఉంటుంది అన్నది కూడా మన అనుభవం ప్రకారం చెప్పొచ్చు. లేదా సెఫాలజిస్టులు కూడా అదే మాట చెప్తున్నారు. సరే, అయితే కేకే గారు ఈ వినూత్నమైనటువంటి ఆలోచన ప్రకారం కేకే అనేటువంటి వ్యక్తి అసలు రాజకీయాలను ఏం చేయాలనుకుంటున్నాడు? అతను ఈ మధ్యకాలంలో నైట్ అనుకుంటా బహుశా ఒక ఏబిఎన్ ఛానల్లో కూర్చొని తను ఈ paravil.com అనే వెబ్సైట్ ఎందుకు రూపొందించారు, దాని లక్ష్యం ఏంది, అది మొత్తం వివరించి ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఈ సంవత్సరం రోజుల్లో ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కూటమి ప్రభుత్వం మీద ప్రజాభిప్రాయం ఎలా ఉంది అని కొంత ప్రాథమికంగా కొన్ని విషయాలు వెల్లడించాడు. వాటిలో భాగంగా ఏదో 35 అంశాలను ఆధారంగా తీసుకొని కొంత ప్రాథమికంగా సర్వే చేయడం జరిగింది. దానిలో భాగంగా ఒక 44 మంది ఎమ్మెల్యేల మీద తీవ్ర వ్యతిరేకత ఉందని, ఇంకా కొంత మీద కొంత వ్యతిరేకత ఉన్నదని, టోటల్గా అతను చెప్పిన ప్రకారం ఒక సంవత్సరం రోజులో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కొంటుంది అంటూనే, అదేవిధంగా అటువైపు కూడా ఎవరైతే ఓడిపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అది అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన సచివాలయ వ్యవస్థను అన్ని పార్టీలకు అతీతంగా దాదాపు ఒక 61% మంది ఆమోదిస్తున్నారు, సచివాలయ వ్యవస్థ కొనసాగించాలని దానికి మద్దతుగా ఉన్నారని. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన వాలంటీర్ వ్యవస్థ రాజకీయంగా కాకుండా న్యూట్రల్గా ఉన్నటువంటి వ్యక్తులు నియమించుకునే ప్రజా సేవలు అంటే ప్రభుత్వ సేవలు ప్రజలకు ఇంటి దగ్గరగా చేర్చితే బాగుంటుందని, ఇలా కొన్ని పాజిటివ్ అంశాలు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఈ మధ్యకాలంలో కొన్ని విధానాలు <clears throat> బాగలేవని, ముఖ్యంగా మద్యం పాలసీ వాళ్ళు బాగుందని వాళ్ళు భావిస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో అలాంటి పరిస్థితి లేదు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని. అదేవిధంగా ఇసుకకు సంబంధించి ముఖ్యంగా అవినీతికి సంబంధించి చాలా చాలా ఘోరమైన పరిస్థితి ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఇలా చాలా అంశాలు ప్రాథమికంగా అతను వెల్లడించాడు. అతను వెల్లడించిన ప్రకారం ఎవరి ఇష్టానుసారం దాన్ని వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని అతను చెప్పిన స్టేట్మెంట్ ఒకటైతే సరే, ఏ పార్టీలు ఆ పార్టీలు అంటే అతను కూడా ఒక పార్టీకే పూర్తిగా పాజిటివ్గా ఉంది అనేటువంటి విషయం కూడా చెప్పలేదు. అటువైపు విపక్షంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ సంవత్సరం రోజులు ఎంత పాజిటివ్గా ఉందో, ఈ సంవత్సరం రోజులు ఈ కూటమి ప్రభుత్వానికి అదే విధమైన వ్యతిరేకత వచ్చింది. సరే, రేపు జూన్ 12వ తేదీన పూర్తి విషయాలు తన యొక్క వెబ్సైట్ పారావిల్.comలో అప్లోడ్ చేస్తానంటున్నాడు. ఇది అందరూ చూసే అవకాశం ఉండదు. అతను చెప్పిన సమాచారం ప్రకారం దీన్ని సబ్స్క్రిప్షన్ తీసుకోవడమా వెబ్సైట్ను, లేదా పర్చేజ్ చేయడమా, ప్రతి 2 నెలలకు ఒకసారి అప్డేట్ పెడుతూ ఉంటాడంట. అయితే అతను చెప్పిన దాని ప్రకారం దాదాపు ఒక 5 లక్షలు ఉండొచ్చు అంటున్నాడు. అంటే పర్చేజ్ అంటే 1 ఇయర్కా లేదా పూర్తి కాలమా లేదా 2 నెలలకా ఎట్లా చూడాలి. సరే, ఆ స్థాయిలో అది అమౌంట్ పెట్టినప్పుడు ఆ నియోజకవర్గంలో ఎవరైతే వ్యక్తులు అధికారంలో ఉన్నారో లేదో నెక్స్ట్ ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటున్నారో అలాంటి వ్యక్తులు అంత అమౌంట్ పెట్టి చూసుకునే అవకాశం ఉంటుంది. సరే, ఏదేమైనా ఈ విషయాలన్నీ అందరికి తెలిసినప్పటికీ, మనం చూస్తున్నప్పటికీ ఇలాంటి ఒక వినూత్న ప్రయోగం వల్ల రాజకీయాలు ఏ స్థితిలోకి పోబోతున్నాయి? వాస్తవంగా కేకే చెప్పినట్లు ఇప్పుడు ఎన్నికలు కరెక్ట్గా మన ఆంధ్రప్రదేశ్లో సంవత్సరం అయిపోయింది. సంవత్సరం రోజులకు ప్రభుత్వం మీద ఒక అభిప్రాయం వస్తుంది, అది ఏదన్నా కానీ సరే, కూటమి ప్రభుత్వం అనుకున్న వాళ్ళు పాజిటివ్ అనుకోవచ్చు, వ్యతిరేకులు వాళ్ళు అనుకుంటే నెగిటివ్ కూడా అనుకోవచ్చు. వాస్తవంగా కొంత నెగిటివ్ కూడా ఉంది, నెగిటివిటీ అనేది క్షేత్రస్థాయిలో బాగానే ఉంది, వాళ్ళు చేసే పనుల వల్ల, వాళ్ళు చేసే చర్యల వల్ల. ముఖ్యంగా అయితే ఇక్కడ ప్రతి 2 నెలలకు ఒక పారి ఆ నియోజకవర్గంలో అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ లేదా ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినటువంటి అభ్యర్థి పనితీరు కానీ రాజకీయ పరంగా కాకుండా ఒక నియోజకవర్గ పరంగా తీసుకొని నేను సర్వే చేయించబోతున్నానని కేకే గారు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఒకటి ఉంది, వాస్తవంగా ఒక సర్వే సంస్థ ఒక పార్టీకో ఒక వ్యక్తికో పనిచేసినప్పుడు వాళ్ళకు అంతో ఇంతో అనుకూలంగా చెప్పాల్సినటువంటి ఇది ఉంటుంది. కానీ కేకే గారు ఏమంటున్నారంటే అలాంటి ఒత్తిడి లేకుండా, అలాంటి ఇది లేకుండా రియల్ డేటా ఉంచాలనేటువంటి ఉద్దేశంతో పొలిటికల్ పార్టీలతో సంబంధం లేకుండా ఒక నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఆ మండలాల్లో రాజకీయ సమీకరణాలు, కుల సమీకరణాలు, ప్రభుత్వ పథకాలు ఏ విధంగా డెలివరీ మెకానిజం కరెక్ట్గా ఉందా లేదా, లేదు ఉన్నటువంటి విపక్ష పార్టీ లేదా ప్రతిపక్ష పార్టీ ఆ పార్టీ ఏ విధంగా ముందుకు పోబోతుంది, ఆ నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే కాకుండా ఇంకొకరైతే ఎవరు బాగుంటారు, ఇంకొకరైతే ఎవరు బాగుంటారు, అంటే 1 2 3 4 5 లీడర్స్ ఎవరైతే బాగుంటారు అనే విషయాల మీద సర్వే చేస్తామంటున్నాడు. ఇప్పుడు ఉదాహరణకు తీసుకుందాం, మన ఆంధ్రప్రదేశ్లో బాహాటంగానే చాలామంది ఎమ్మెల్యేలు తెలుసు, అవినీతికి విచ్చలవిడిగా పాల్పడుతున్నారు. ఉదాహరణకు ఉదయగిరి ఎమ్మెల్యే తీసుకుందాం. ఆయన ఇక్కడ ఉండే తక్కువ, అంతా ఫారిన్లో ఉంటాడు, ఆయన అంతా బిజినెస్, పెద్ద పెద్ద బిజినెస్లు, అసలు ప్రజల గురించి ఆలోచన కూడా లేదు, అది వాళ్ళ పార్టీ వాళ్ళకు కూడా తెలుసు. అలాంటి వ్యక్తి ప్రతి 2 నెలలకు ఒక పారి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల మూలంగా అతనికి తీవ్ర వ్యతిరేకత వచ్చింది అనుకుందాం. ఆ విషయం ఆ పార్టీ పెద్దలకు చేరింది అనుకుందాం. ఆ పార్టీ పెద్దలు ఇలా ఒక 2-3 సార్లు అంటే ఒక 5-6 నెలలు అతను పరిశీలించి నీ గ్రాఫ్ బాగలేదు, తీవ్ర వ్యతిరేకత ఉంది, నువ్వు మార్చుకోవాలని చెప్పినా కూడా అలాంటి వ్యక్తులు మారే అవకాశం లేదు. వాళ్ళకి ఏంటంటే రాజకీయాలు అనేది సెకండ్ ప్రయారిటీ, ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకు ఉన్నటువంటి బిజినెస్లు, వాళ్ళ కథ, వాళ్ళ వ్యక్తిగత వ్యవహారాలు. అలాంటి వ్యక్తి వీళ్ళు చెప్పినా కూడా మారలేదు, పనితీరు మెరుగుపరచుకోలేదు అనుకుందాం. అప్పుడు ఉన్నటువంటి ఆ పొలిటికల్ పార్టీ ఏదైతే అధికారంలో ఉంటున్నదో, ఇప్పుడు సపోజ్ కూటమి ఉంది, ఉదయగిరిలో తెలుగుదేశం వ్యక్తి గెలిచిండ్రు, ఆ వ్యక్తిని పార్టీ నుంచి తీసేయడమా, సస్పెండ్ చేయడమా, లేదు రాజకీయాలకు దూరంగా పెట్టే అవకాశం లేదు కదా. గెలిచినటువంటి వ్యక్తి 5 సంవత్సరాల పాటు ఇష్టం ఉన్నా లేకపోయినా, మంచిగా చేసినా చేయకపోయినా అతను అధికారంలో ఎమ్మెల్యేగా ఉండే అవకాశం ఉంది. అలాంటప్పుడు ఆ పార్టీ వేరే వ్యక్తిని తెచ్చి ఇన్ఛార్జిగా అక్కడ పెట్టే అవకాశం ఉందే. ఇలా చేయడం వల్ల రాజకీయంగా కొంత ఇబ్బందులు కలుగుతాయి కదా. మరి వీటన్నిటినీ బేరేజ్ ఎలా వేసుకోవాలి అనేటువంటి అంశాలతో సంబంధం లేకుండా కేవలం తను ఏదైతే చేయాలనుకుంటున్నాడో అలాంటిది రాజకీయాలు జొప్పించాలనేటువంటి ఆలోచన కేకే గారికి ఉందేమో అని మనకు అనిపిస్తుంది. సహజంగా ప్రతి 2 నెలలకు ఒకసారి అప్డేట్ అనేటివి అంతగా పెద్దగా చేంజ్ ఉండకపోవచ్చు. సరే, ఒకవేళ అటు ఇటు ఉన్నా కూడా సంవత్సరానికి ఒక ప్రాతిపదిక తీసుకొని సర్వే చేస్తే అది ఎంతో ఇంతో ఉంటుంది. సరే, దీన్ని మనం విమర్శించాలని కాదు, సమర్థించాలని కాదు. ప్రస్తుతం రాజకీయ నాయకులకు ఇలాంటి సర్వే సంస్థల వల్ల ఎలాంటి ఆలోచన, ముఖ్యంగా ప్రజలకు ఎలాంటి ఆలోచనలోకి ఎలాంటి మూడ్లోకి వెళ్ళిపోయిందంటే, ప్రజలతో మనకు పని లేదు, పరిపాలనతో అవసరం లేదు, ఏదన్నా ఒక సర్వే సంస్థ, ఒక క్రెడిబిలిటీ ఉన్న సర్వే సంస్థ చెప్తే ఆ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది అనేటువంటి స్థితిలోకి తీసుకుపోయి సమాజాన్ని ప్రభావితం చేయగలిగే విధంగా వీళ్ళు ఏమన్నా చేస్తున్నారా అనేటువంటి ఒక ఆలోచన కూడా కలుగుతుంది. సరే, తను చెప్పిన ప్రకారం ఏ పార్టీకి సంబంధం లేదు, నియోజకవర్గ పరంగా తీసుకొని సర్వే చేస్తానంటున్నాడు. మరి అంత డబ్బులు పెట్టి సాధారణ వ్యక్తులకు అందుబాటులో లేకుండా కేవలం ఎవరైతే అవసరమంటే వాళ్ళే చూసుకునే విధంగా ఇంత ఒక పెద్ద సిస్టాన్ని అయితే కేకే గారు ఇక్కడ చెప్పిన ఒక మాట అయితే నాకు కూడా చాలా బాగా నచ్చింది. అతను ఏమన్నాడంటే, ఈ సొసైటీలో ప్రతి వ్యవస్థకు సంబంధించి మనకు రకరకాలైనటువంటి డేటా అవైలబిలిటీ ఉంటుంది, కానీ ఈ సొసైటీని ఎఫెక్ట్ చేయగలిగేటువంటి పవర్ఫుల్ ఒక పొలిటికల్ సిస్టానికి సంబంధించి డేటా అనేది మనకు ఎందుకు అందుబాటులో ఉండకపోతుంది? ఎప్పుడో ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే కాకుండా అలా లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎవరు కావాలంటే వాళ్ళు చూసుకునే విధంగా, అంటే చూసుకోవడం అంటే సబ్స్క్రిప్షన్ తీసుకొని పర్చేజ్ చేయడం ఏదో ఒకటి అనుకోండి, అలాంటి డేటా మనం ఎందుకు పెట్టకూడదు అన్నది అది కొంతవరకు కరెక్టే. ఎందుకంటే ఈ సొసైటీలో నువ్వు కలెక్టర్ అయినా కండక్టర్ అయినా నువ్వు ఏ స్థాయిలో ఉన్నా పొలిటికల్కు అతీతం కాదు. పొలిటికల్ వ్యవస్థకు లోబడి, పొలిటికల్ వ్యవస్థ ఒక రకంగా చెప్పాలంటే అన్ని సిస్టమ్స్ మీద పొలిటికల్ సిస్టమ్ అనేది అజమాయిషి సెలాయిస్తుంది. మనం చూసినాం భారతదేశంలో, సరే ఏ దేశంలో అయినా కూడా రాష్ట్రపతి నామాత్ర అధికారిగా ఉన్న ప్రధానమంత్రి గారే వాస్తవ అధికారి, అది మనకు అందరికీ కూడా తెలిసిన విషయం. అంటే అక్కడ ఒక పొలిటికల్ సిస్టమ్ అనేది ఎంత బలమైనటిదో సొసైటీలో అని చెప్పడం కేకే గారి ఉద్దేశం. అది నిజం కూడా అందరికీ తెలిసిన విషయమైనప్పటికీ అతను ఆ లైన్ కోట్ చేయడం అనేది చాలా బాగా నచ్చింది. సరే, ఇలాంటి వ్యవస్థ ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేసుకుంటూ ముందుకు పోయేటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈరోజు మనం ఎక్కడ చూసినా, ఏ రాష్ట్రంలో చూసినా ఎన్నికలకు సంవత్సరం ముందు ఏ ఫారిన్లో ఉన్న డబ్బులు ఉన్న పట్టుకొచ్చి ఊరక సర్వే పేరుతో చేపించి ఆ రోజు ఎవరైతే ఎక్కువ దాన్ని మేనేజ్ చేయగలుగుతారో అలాంటి వ్యక్తులు చాలా చోట్ల గెలుస్తున్నారు. వాస్తవంగా తెలుగుదేశానికి మొన్న కూటమి గెలిచినప్పుడు ఇంత విజయం వస్తుందని ఎవరు ఊహించిండ్రు? అసలు కొన్ని కాన్స్టిట్యున్సీలలో సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఉండొచ్చు, రకరకాల కారణాలతో ఓడిపోయి ఉండొచ్చు, వీళ్ళు చేస్తున్నాం ఇస్తున్నాం దానికన్నా అంత ఎక్కువ ఇస్తాం చేస్తామనే మూలంగా కూడా నమ్మిండొచ్చు. ఒక్క చిన్న కాన్స్టిట్యున్సీ తీసుకుందాం. కడప జిల్లాలో ప్రొద్దుటూరు కాన్స్టిట్యున్సీలో నాకు అవగాహన ఉన్న మేరకు అక్కడ వరదరాజుల రెడ్డి ప్రస్తుత ఎమ్మెల్యే గారు చాలాసార్లు ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. కానీ ప్రొద్దుటూరులో ఆ డ్రైనేజ్ సిస్టమ్ కానీ అది వ్యాపారంగా చాలా మంచి ఊరు, పెద్ద ఫేమస్ కూడా, బొంబాయి తర్వాత కూడా గోల్డ్ గారు ఫేమస్ అంటారు. అలాంటి ఊర్లో డ్రైనేజ్ సిస్టమ్ కానీ, బస్ స్టాండ్ కానీ, మార్కెట్ కానీ అధ్వానమైనటువంటి స్థితిలో ఉన్నాయి. ఒక చిన్నపాటి వర్షం పడినా కూడా గందరగోళమైన పరిస్థితులు ఉంటుంది. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత దాదాపు 680 కోట్లతో డ్రైనేజ్ సిస్టాన్ని అంతా బాగా చేసి దాదాపు పనులన్నీ కూడా అయిపోయినాయి, ఇంకా ఎంతో కొంత ఉంది. అదేవిధంగా ఆ కాన్స్టిట్యున్సీ సంబంధించి వాటర్ సంబంధించి అనేక సమస్యలు కానీ, మార్కెట్ కానీ, బస్ స్టాండ్ కానీ, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర స్థాయిలో చేసిన విధంగా అన్ని సంక్షేమ పథకాలు కానీ, నాడు నేడు స్కూల్స్ కానీ, తర్వాత ఆర్బీకేలు, ఇట్లా అన్నీ దాదాపు ఆ ఒక్క కాన్స్టిట్యున్సీకే ఆ 5 ఏళ్ల కాలం పాటు అభివృద్ధి రూపంలో కానీ, సంక్షేమం రూపంలో కానీ పులివెందుల తర్వాత అంత డెవలప్మెంట్ ఆ చేసింది. కానీ ఏమైంది? ఓడిపోయింది. మరి దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి మనము? ఆయన గ్రాఫు బాగుంది, వాళ్ళ అంతకుముందు వాళ్ళకి సంబంధించి వాళ్ళు కూడా ఒక పొలిటికల్ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ నుంచి డివైడ్ అయినటువంటి ఒక వ్యక్తిని పెట్టుకొని వాళ్ళు కూడా ప్రతి 2-3 నెలలకు ఒకసారి సర్వే చేయించుకున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే సర్వే సంస్థలను మనం ఏదో తప్పు పట్టాలనో లేదా కరెక్ట్ కాదు అన్నది మన ఉద్దేశం కాదు. కానీ దీన్ని ఎట్లా మనం ప్రాతిపదికన తీసుకోవాలి? అదేవిధంగా చాలా చోట్ల బీజేపీ ఎమ్మెల్యేలు గెలిచారు. డోన్ లాంటి చోట, డోనా ఆదోని అనుకుంటా, అక్కడ బీజేపీ ఎమ్మెల్యే గెలిచినారంటే మనం ఎట్లా అర్థం చేసుకోవాలి? సహజంగా రాజకీయాల్లో మనం చూస్తున్న దాని ప్రకారం, మనకు అర్థమైన ప్రకారం, ఒక పార్టీ మీద కొంత వ్యతిరేకత వచ్చినప్పుడు ఒక ఎమ్మెల్యేనో ఒక ప్రాంతంలో ఒక నాయకునో చూడరు, మొత్తం రాష్ట్రం అంతా మార్పు వస్తుంది చాలా సందర్భాలు. కొన్ని చోట్ల కొందరు బాగా హానెస్ట్గా కష్టపడి పనిచేసిన వాళ్ళు రాష్ట్ర స్థాయిలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ వాళ్ళు గెలిచే అవకాశం కూడా ఉంది. ఇలా విభిన్నమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. సరే, కేకే గారు ఇలాంటి ప్రయోగం చేస్తున్నారు, సరే దాన్ని ఎవరు తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అతను చెప్పిన దాని ప్రకారం నేను ఒక పార్టీకి సంబంధం లేకుండా నియోజకవర్గంగా చేస్తానంటున్నాడు. అతను మరి దాన్ని ఎంతవరకు సఫలీకృతులు కాగలుగుతాడు? ఎందుకంటే ఇంత అడ్వాన్స్గా రాజకీయాలు ఆలోచించి దాని గురించి తెలుసుకోవాలనేటువంటి ఆసక్తి అనేది ప్రజలకు ఎంత మేరకు ఉంటుంది. ఇది ఒక రకంగా ఎప్పటికప్పుడు మేల్కొల్పే విధంగా ఇరుపక్షాలను మంచిది అయినప్పటికీ ఇంత అడ్వాన్స్గా ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రంలో ప్రారంభించబోతున్నాడు. అంటే ఇక్కడ ఇంకోటి కూడా ఉందిలేండి, ప్రస్తుతం కూటమి ప్రభుత్వము ఎన్నికలకు ముందు వాళ్ళ మీద పెట్టుకున్న ఆశలు, ఆశయాలు చాలా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. దాన్ని రీచ్ కాలే, దాన్ని రీచ్ కానప్పుడే ఈ సమస్యలన్నీ వచ్చినాయి. సంవత్సరం కాకముందే సర్వేలని వాళ్ళు కూడా ఐవీఆర్ఎస్ సర్వే అని ఇంకా రకరకాలైన జర్నలిస్టులు, ఆ మీడియా ఈ మీడియా సర్వే చేస్తున్నాయి. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్లో ఒక సర్వే గోల్ అనేది స్టార్ట్ అయింది. అది ఇప్పుడు దాకా కూడా మనం ఎన్నికల సీజన్లో చూసినాం. ఇప్పుడు అలా లేదు. ప్రతిరోజు ప్రతి నెల కేకే గారు అన్నట్టు ప్రతి నెలకు ఒకసారి, ఇంకా వీలుంటే ప్రతిరోజు కూడా సర్వేలు. ఇంకా ఏం సర్వే అనేది ఏముండదు, నిత్యం చర్చ ఉంటుంది. మంచి ఏది చెడు అనేది ప్రజలు వాళ్ళ వాళ్ళ యొక్క నమ్మకాన్ని బట్టి నమ్మే అవకాశం ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఒక విచిత్రమైన పరిస్థితి కూడా ఉంది. నిజాన్ని నిజంగా చెప్పలేని పరిస్థితులు కూడా ఉన్నాయి, అబద్ధాన్ని అబద్ధంగా కూడా ప్రచారం చేయలేని పరిస్థితులు కూడా ఉన్నాయి. ఏదేమైనా ప్రజలు అనేటువంటి వాళ్ళు ఇంత ముందులాగా కాదు, ప్రజలు కూడా ఆలోచించే శక్తి ఉంది. అదేవిధంగా అంతో ఇంతో మనకు కావాల్సిన డేటా కానీ సమాచారం కానీ ప్రతి వ్యక్తికి మారుమూల ప్రాంతాల్లో ఉన్న వ్యక్తికి కూడా అందుబాటులో ఉంటుంది. చూద్దాం ఈ కేకే గారు ఎంతవరకు దీంట్లో సక్సెస్ అయ్యి ఈ రాజకీయ వ్యవస్థను ఏ విధంగా మార్చబోతున్నాడో. ఇంకా రాజకీయ వ్యవస్థ అంటే పూర్తిగా సర్వేల మీద ఆధారపడాలనేటువంటి ఒక స్థాయికి, స్థితికి కేకే గారు ఏమైనా తీసుకురాకపోతున్నారేమో కాలమే సమాధానం చెప్పాలి.